హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని ఇంట్లోని ఫొటోస్ని చూసి గగన్ అరుస్తూ ఉంటాడు. తన రూమ్లో నా ఫొటోస్, పెళ్లి ఫొటోస్ తీసేయమని చెప్పి భూమి మీద అరిచేసరికి భూమి ఒప్పుకుంటుంది తీసేస్తానని చెప్పి. దానికి ఏంటి నిజంగానే తీసేస్తావా అని చెప్పి, అవును ఒక పందెం పెట్టుకుందాం అయితే, నేనేమన్నా నువ్వేమనకూడదు, నువ్వేమైనా చేసినా నేనేమీ అనను అని చెప్పి దానికి ఒప్పుకుంటారు ఇద్దరు కలిపి. అప్పుడు భూమి ఫస్ట్ నీటానని చెప్పి గగన్తో అనేసరికి గగన్ చేతులు రుద్దుకొని మరీ భూమిని లాగపెట్టి కొడతాడు. దానికి భూమికి ఒక్కసారిగా కళ్ళు బయర్లు కమ్మిపోయి ఇలా షేక్ అయిపోతూ ఉంటుంది. తర్వాత భూమి టర్న్ వచ్చేసరికి నువ్వు కూడా నన్ను కొడతావా భూమి అని చెప్పి గగన్ అడుగుతాడు. దానికి లేదు బావ, నేనెందుకు కొడతాను, ప్రేమగా నీకు ముద్దులు పెడతాను అని చెప్పి మీద మీదకి వస్తూ ఉంటుంది. దానికి భూమి నేను నీకు తాళి కట్టలేదు కాబట్టి నీకు నాకు మధ్య ఇలాంటివి ఉండకూడదు అని ఎంత వారించినా సరే భూమి గగన్ మీద పడుతూ ముద్దు పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటుంది. గగన్ వారిస్తూ ఉంటాడు. ఇక్కడ చూస్తే హాస్పిటల్లోని కేపీని చూడడానికి భూమి శారద ఇద్దరు కలిపి అక్కడికి వస్తారు. వాళ్ళకు బుల్లెట్ గాయం తగిలింది అని కేపీకి తెలిసి ఎవరో చంపడానికి ట్రై చేస్తున్నారని చెప్పి ఇక మీదట మనం కేపీ బతికి ఉన్న విషయం ఎవరికీ చెప్పకూడదు అని చెప్పి భూమి శారదతో అంటుంది. అనుకున్నట్టుగానే ఇద్దరూ కలిపి ఆ విషయాన్ని ఎవరికీ చెప్పరు. మీరాకి తను ఇంకా కేపీ వైఫ్నే అని చెప్పి తనకి తెలియకుండా వీళ్ళంతా దాసేస్తూ ఉంటారు. అదే హాస్పిటల్కి గగన్ వస్తాడు. గగన్ని చూసి భూమి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏంటి గగన్ ఇక్కడికి వచ్చాడు, కేపీ గురించి తెలిసిపోతుందేమో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈలోపు అక్కడ గగన్ లోపలికి వెళ్ళి వాళ్ళు ఆఫీస్లో ఎంప్లాయ్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇదంతా చూసిన భూమి రిలాక్స్గా ఫీల్ అవుతుంది. గగన్ కేపీ కోసం కాదు ఆఫీస్ ఎంప్లాయ్ కోసం వచ్చాడని తెలిసి ఇద్దరు కలిపి శారద భూమి ఇద్దరు కలిపి గగన్కి కనిపించకుండా దాక్కుండిపోతారు. ఇక్కడ చూస్తే పూరి ఇందు కలిపి కాలేజ్లోని మంచిగా మాట్లాడుకుంటూ ఉంటారు. తన తండ్రి చనిపోవడం బాధగానే ఉంటుంది కానీ తినకుండా ఉండకూడదని చెప్పి పూరి తనకి టిఫిన్ తినిపిస్తూ ఉంటుంది. ఇద్దరు కలిపి చాలా హ్యాపీగా ఉంటారు.